పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రైల్వే పట్టాలపై అధికారుల ఆంక్షలకు ఓ యువకుడు బలైపోయే పరిస్థితి ఎదురైంది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మంగళవారం రోజున రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల సమయంలో ఓ యువకుడు ట్రైన్పై నుంచి ప్రమాదవశాత్తు కింద పడి కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నారు. కానీ ఘటనా స్థలానికి రైల్వే సిబ్బంది చేరుకున్నారు. కానీ ఆ ప్రాణాన్ని కాపాడేందుకు మాత్రం ఆ రైల్వే సిబ్బందికి ఆంక్షలు అడ్డు వచ్చాయి. ఒకవేళ ఆ యువకుడు మరణిస్తే పరిస్థితి ఎలా? ఫింగర్ ప్రింట్ సమస్యలు తలెత్తుతాయేమో, అనవసరమైన సమస్యలు తమకెందుకంటూ ఆ యువకుడు అక్కడనే గాల్లో వదిలేసి వేచి చూస్తున్న పరిస్థితి నెలకొంది. ఇలాంటి దుస్థితి ఈ యువకునికి చోటు చేసుకున్న ఘటన పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని రైల్వే స్టేషన్ సమీపంలో చోటు చేసుకుంది. ఈరోజు మంగళవారం రోజున ప్రమాదవశాత్తు ఆ యువకుడు ట్రైన్ ప్రయాణించే సమయంలో జారి కింద పడి తలకు తీవ్ర గాయమై పట్టాలపైనే పడిపోయి ఉన్నాడు. కానీ సమాచారం అందుకున్న రైల్వే సిబ్బంది మాత్రం సహాయం చేసేందుకు వారికి ఆంక్షలు అడ్డు వచ్చినట్లుగా తెలుస్తుంది. తాము ఒకవేళ రక్షించినట్లయితే ఆ యువకుడు మార్గ మధ్యంలోనే ప్రాణాలు వదిలేస్తే ఎలా అంటూ కొన ఊపిరితో ఉన్న ఆ యువకుడిని మాత్రం అక్కడే వదిలేశారు. ఇక ఆ యువకునికి సహాయం అందేది ఎప్పుడు, అతని ప్రాణాలు బయట పడేది ఎప్పుడు? రైలు పట్టాలపైనే పడుకున్న ఆ యువకుడు మీ కుటుంబంలో ఇలాంటి పరిస్థితి ఎదురైతే మీకు ఆంక్షలు గుర్తు వస్తాయా అని ప్రశ్నించగానే ప్రశ్నిస్తున్న పరిస్థితి నెలకొంది. అక్కడికి వచ్చిన రైల్వే సిబ్బందికి సంబంధించిన కుమారులు, బంధువులు అయితే అలాగే వదిలేస్తారా అని ఆ యువకుడు అక్కడి నుంచే ప్రశ్నిస్తున్న పరిస్థితి నెలకొంది. రైల్వే అధికారుల బంధువులు వారి కుమారులో ఇలాంటి దుస్థితిలో ఉంటే ఆంక్షలు వారికి అడ్డు వస్తాయా? ఇప్పటికీ అతనికి సహాయం చేయకుండానే ఆంక్షల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి రైల్వే పట్టాలపై నెలకొంది.
ఉంటుందిరా కెమెరా ఫోను.
నాకు కదిలిస్తాను అన్న.
మనము యాభై వేలు పెట్టుకున్నా కానీ మన దగ్గర ఉండదు అది.
ఉన్నాడు వీడు, బతికే ఉన్నాడు కానీ ఇప్పుడు
బతికే ఉన్నాడు, తలకాయ ఎవరాకున్నాడు చోటు. అరే ఉఠారే ఉఠారే అంటే వాడు ఏం చప్పుడు ఎత్తలేడు. నేను ఒక్కడిని ఏమైనా ఎత్తుకోవాలి, ఏమైనా అయితే నీ రేపు
ఇప్పుడు కదిలిచ్చిండు అన్న వాడు, దవడ కదిలిచ్చిండు.
అన్న ఓకేనా?
ఆ.
బతికే ఉన్నాడే. అప్పటి నుంచి ఇట్లనే కొట్టుకుంటాడు కొట్టుకుంటాడు అప్పటి నుంచి.
ఏయ్!
కానీ మనం ఎ- ఎట్లా తీసుకుపోతాం ఇప్పుడు? వాడు తీసుకుపోయినా అనుకో, ముట్టుకుంటే ఫింగర్స్ దొబ్బినా చేసినా అని పెద్ద కథలు చెప్తారు కదా.
అన్నా ఇగో ఇగో కనబడతా లైట్ ఇక్కడ లైన్లల్లా.
అందుకే.
ఆ, దా.